ప్రముఖ గాయకులు రిటైర్డ్ ప్రొఫెసర్ డాక్టర్ నిక్కు అప్పన్న ఆధ్వర్యంలో జీబీఏ స్వరమాధురి బాలు స్వరార్చన స్థానిక బాపూజీ కళామందిర్లో శనివారం సాయంత్రం వైభవంగా జరిగింది. తెలుగు చిత్రసీమకు తమ గానంతో ఎనలేని సేవలు చేసిన ప్రముఖ గాయకులు ఘంటసాల గారు, బాలుగారు, జి ఆనంద్ గార్లకు సంస్మరణగా ఏర్పాటు చేసిన GBA Swaramadhuri welfare and service society ఆధ్వర్యంలో గాన గంధర్వులు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి వర్ధంతిని పురస్కరించుకొని బాలు సినీ స్వరార్చన కార్యక్రమం శ్రీకాకుళం సాయంత్రం స్థానిక బాపూజీ కళామందిర్లో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని బాలుగారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇంత మంచి కార్యక్రమాన్ని చేసిన నిర్వాహకులను అభినందించారు. ప్రముఖ రంగస్థల కళాకారులు లోకనాథం రామలింగస్వామిని ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రముఖ సంగీత విద్వాంసులు బండారు రమణమూర్తి నిర్వహణలో పలువురు గాయకులు తమ గానంతో బాలుగారికి స్వరార్చన చేశారు. వ్యాఖ్యాతలుగా ఎంవి కామేశ్వరరావు, కేఎల్ఎన్ మూర్తులు వ్యవహరించారు. ఈ కార్యక్రమం ప్రేక్షకులను ఆశాంతం మంత్రముగ్ధులను చేసింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా శ్రీ పులకంఠం శ్రీనివాసరావు, విశిష్ట అతిథులుగా రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ రావు, విశ్రాంత DEO Balivada Malleswararao, doctor Sudheer, doctor Ammannaidu, Surangi Mohan Rao, chartered అకౌంటెంట్లు K Durga Srinivas, P వైకుంఠరావులు పాల్గొన్నారు. కార్యక్రమంలో కళా ప్రవీణ బండారు చిట్టిబాబు, డాక్టర్ దన్నాన లక్ష్మీనారాయణ, డాక్టర్ సంపత్ కుమార్, డాక్టర్ బెండి సాయిరాములు పాల్గొన్నారు.
పిలవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అతిరథ మహారాజులందరూ స్టేజ్ పైన వేదికపై ఉన్నటువంటి అతిరథ మహారాజులందరికీ, అలాగే వేదిక ముందున్నటువంటి సంగీత కళాకారులు, సంగీత ప్రియులు, వివిధ వర్గాలకు చెందిన పెద్దలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ రోజు ఒక ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. ఇక్కడ బాలు గారి విగ్రహం ఉంది, ఘంటసాల గారి విగ్రహం ఉంది. అయితే ఆనంద్ గారి విగ్రహం కూడా పెట్టుకోవాలని ఒక కోరిక కోరడం అయింది. వెంటనే కమిషనర్ గారితో మాట్లాడి మన జిల్లా వాస్తవ్యులు ప్రముఖ సినీ గాయకులు ఆనంద్ గారి విగ్రహం పెడతామంటే కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే అనుమతి తీసుకోవడం జరిగింది. ఈ రోజు అది కన్స్ట్రక్షన్ కూడా మొదలైంది. సో ముగ్గురి ప్రముఖ గాయకులు ఇక్కడ ఈ కళావేదిక దగ్గర ఉండడం.